Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము,
నీ ప్రక్కను వెయ్యి మంది పడినను నీ కుడి ప్రక్కను పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము ఏడవ వచనము. సహోదరి సహోదరులారా, బైబిల్లోని ఈ వాక్యం అత్యంత శక్తివంతమైనది. ఇది దేవుని బిడ్డలకు లభించే అసాధారణమైన రక్షణను సూచిస్తుంది. ఈ వాక్యం యొక్క అంతరార్థం ఏంటంటే, లోకంలో ఎంతటి భయంకరమైన పరిస్థితులు ఉన్నా, చుట్టూ ఉన్నవారు ఆపదలో చిక్కుకున్నా, దేవునిపై నమ్మకముంచిన వ్యక్తికి ఏ హాని కలగదు అని. ఇది కేవలం భౌతిక రక్షణే కాదు, మానసిక మరియు ఆధ్యాత్మిక రక్షణను కూడా సూచిస్తుంది. ఉదాహరణకు, రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో బాంబు దాడులు జరుగుతున్నప్పుడు లండన్ నగరంలో చాలామంది తీవ్రమైన మానసిక ఆందోళనతో ఉండేవారు. కానీ దేవునిపై ఆనుకున్న వారు మాత్రం ఆయన నాకు తోడుగా ఉన్నాడు అనే నిశ్చయతతో ప్రశాంతంగా నిద్రపోయేవారు. వేల మంది భయంతో మానసిక స్థితిని కోల్పోతున్నా దేవుని వాక్యం వారి మనస్సును కాపాడింది. అలాగే కరోనా వంటి విపత్తులు వచ్చినప్పుడు వైరస్ కంటే ఎక్కువగా భయం మనుషులను చంపింది. అటువంటి సమయంలో వెయ్యి మంది పడినా నాకేమి కాదు అనే వాక్యం ఒక మానసిక కవచంలా పనిచేసింది. ఇక్కడ వెయ్యి మంది, పదివేల మంది అని వాడటం వెనుక ఉద్దేశం ప్రమాదం యొక్క తీవ్రతను చూపించడం. శత్రువు ఎంత బలవంతుడైనా, ఆపద ఎంత పెద్దదైనా దేవుని శక్తి ముందు అది చాలా చిన్నది అని అర్థం. ఉదాహరణకు, గొల్యాతు ఎదురుగా దావీదు నిలబడినప్పుడు గొల్యాతు పరిమాణం మరియు అతని ఆయుధ బలం చూసి ఇజ్రాయెల్ సైన్యమంతా భయపడింది. కానీ దావీదు దేవుని నామమున వెళ్ళాడు. వేలాది మంది సైనికులు చేయలేని పనిని దేవుణ్ణి నమ్మిన ఒక్క దావీదు చేయగలిగాడు. నీ కుడి ప్రక్కను పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు అని వ్రాయబడింది. సాధారణంగా యుద్ధంలో ఒక సైనికుడు తన ఎడమ చేత్తో డాలును పట్టుకుంటాడు. దానివల్ల అతని ఎడమ వైపు రక్షణ ఉంటుంది, కానీ అతని కుడివైపు కొంతవరకు ఖాళీగా ఉంటుంది. బైబిల్లో కుడి చేయి లేదా కుడి పక్క అనేది ఒక వ్యక్తి యొక్క బలానికి మరియు రక్షణకు చిహ్నం. మనము అత్యంత బలహీనంగా ఉన్న చోట లేదా మనకు రక్షణ లేని చోట కూడా దేవుడు రక్షణగా నిలుస్తాడని, లోకం దృష్టిలో మనకు రక్షణ లేకపోయినా దేవుడు మన కుడి ప్రక్కన ఉండి మనల్ని ఆదుకుంటాడని దీని అర్థం. ఈ వాక్యం మనకు ఇచ్చే భరోసా ఏమిటంటే, వినాశనం నీ పక్కనే ఉండవచ్చు, కానీ అది నిన్ను తాకదు. దేవుని అనుమతి లేకుండా నీ తల వెంట్రుక కూడా నేలరాలదు అని భక్తుడు ఈ విధంగా అంటున్నాడు. దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించినవాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడెవడు? నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే. శిక్ష విధించువాడెవడు?
చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేచిన వాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడును ఆయనే. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపున? ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారము. అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము అని. సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు నిరంతరం ఉన్నవాడు గనుక మార్పులేని యాజకత్వము కలిగిన వాడాయను. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. పవిత్రుడును, నిర్దోషియు, నిష్కల్మషుడును, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా ఇటు ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మా ప్రక్కను వెయ్యి మంది పడినను, మా కుడి ప్రక్కను పదివేల మంది కూలినను అపాయము మా యొద్దకు రాదని, లోకంలో ఎంతటి భయంకరమైన పరిస్థితులు ఉన్నా, చుట్టూ ఉన్నవారు ఆపదలో చిక్కుకున్నా నీపై నమ్మకం ఉంచిన వ్యక్తికి ఏ హాని కలగదని, ఇది కేవలం భౌతిక రక్షణే కాదు, మానసిక మరియు ఆధ్యాత్మిక రక్షణను కూడా సూచిస్తుందని నీవు తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, మేము అత్యంత బలహీనంగా ఉన్న చోట లేదా మాకు రక్షణ లేని చోట కూడా నీవు రక్షణగా నిలుస్తావు గనుక, లోకం దృష్టిలో మాకు రక్షణ లేకపోయినా నీవు మా కుడి ప్రక్కన ఉండి మమ్మల్ని ఆదుకుంటావు గనుక నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, నీ అనుమతి లేకుండా మా తల వెంట్రుక కూడా రాలదనే నమ్మకంతో జీవించే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, నీ సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనుక తీయక మా అందరి కొరకు ఆయనను అప్పగించిన నీవు ఆయనతో పాటు సమస్తమును మాకు అనుగ్రహించుదువు గనుక, నీ ప్రేమ నుండి మమ్మలను ఏదీ ఎడబాపనేరదు గనుక, మమ్మలను ప్రేమించిన నీ ద్వారా మేము అన్నింటిలో అత్యధిక విజయము పొందుకొనుటకు కృపచూపమని, మాలో ప్రతి ఒక్కరిని సంపూర్ణముగా నీవే రక్షించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.